స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఆరు ఆదివారం. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అన్నిటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచార ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశి వారికి ఊహించని పరిణామాలు ఎదురవుతాయి. కీర్తి శిఖరాలు అధిరోహిస్తారు. గ్రహాల మార్పు కారణంగా మీరు అనుకున్నది పనిలో విజయవంతంగా సాధిస్తారు. రాజకీయాల్లో అన్ని నిర్ణయాలు మీకు అనుకూలంగా ఉంటాయి. ఫలితంగా మీకు ప్రయోజనాలు అందుతాయి. ప్రాపంచిక ఆనందాలు విస్తరిస్తాయి. కుటుంబంలో ఆనందకరమైన మార్పులు సాధ్యమవుతాయి. గొప్ప విజయాన్ని సొంతం చేసుకుంటారు. ఊహించిందే జరుగుతుంది. మంచి భవిష్యత్తుకు అవసరమైన ప్రయత్నాలు ఇప్పుడే మొదలవుతాయి. కొన్ని నిర్ణయాలు తెలియకుండానే వ్యతిరేక ఫలితాన్నిస్తాయి. ఆవేశపడొద్దు. కొందరు అవమానించాలని ప్రయత్నిస్తారు. పెద్దల సహకారం లభిస్తుంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలకు అవకాశం ఉంది. ఆరోగ్యానికి ఢోకా ఉండదు. పెండింగ్ పనులు చాలా వరకు పూర్తవుతాయి. పెళ్లి ప్రయత్నాలు చురుగ్గా సాగుతాయి. స్థానచలనానికి అవకాశం ఉంది. తోబుట్టువుతో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. సంతానయోగానికి అవకాశం ఉంది. మీ మంచి ప్రవర్తన ఇతరులు ఆదర్శవంతంగా తీసుకుంటారు. ప్రయత్న కార్యాలన్నిటిలోనూ విజయాన్ని సాధిస్తారు. దైవ దర్శనం చేసుకుంటారు. స్థిరాస్తులకు సంబంధించి సమస్యలు పరిష్కరించుకుంటారు. కళలందు ఆసక్తి పెరుగుతుంది. నూతన వస్తు వస్త్ర ఆభరణాలు పొందుతారు. ఆస్తుల కొనుగోలు విషయాల్లో ఎవరికీ హామీలుండొద్దు. విద్యార్థులు చదువులో బాగా పురోగతి చెందుతారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉన్నాయి. ఆహార ఆతిథ్య రంగాల వారికి అనుకూల సమయం. ఈరోజు కొత్త పనులు ప్రారంభిస్తారు. ఆదాయం సంతృప్తిగా ఉంటుంది. కొద్దిపాటి ఆస్తి లాభం ఉంటుంది. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు బాగున్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు మధ్యస్థంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు మధ్యస్థంగా ఉన్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: ఆర్థిక పరిస్థితిని పటిష్టపరచడం కోసం మద్యం మరియు మాంసాహార ఆహారాన్ని తీసుకోకుండా ఉండండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు ఉత్తమ ఫలితాలు గోచరిస్తున్నాయి.